మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. ఈరోజు గౌరవ ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ గారు నల్లధనం విషయంలో వారింట్లో అగ్ని ప్రమాదం జరగడం వలన అగ్నిమాపక సిబ్బంది గౌరవ న్యాయమూర్తి ఇంట్లోనికి వెళ్ళి ఆ మంటలను ఆర్పే ప్రయత్నంలో ఆర్పుతున్న క్రమంలో గౌరవ న్యాయమూర్తి వారి ఇంట్లో సుమారు 15 కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ వారికి చూపించని నల్లధనం దొరికినట్లు social media, print media, electronic మీడియాలో ఈ వార్త వైరల్ అయింది. ఈ విషయం తెలుసుకున్న గౌరవ సుప్రీంకోర్టు కొలీజియం వారు వెనువెంటనే స్పందించి ఉన్నపలంగా జస్టిస్ యశ్వంత్ వర్మ గారిని ఢిల్లీ హైకోర్టు నుండి వారి మాతృ హైకోర్టు అయిన అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న గౌరవ అలహాబాద్ హైకోర్టు బార్ అసోసియేషన్ వారు చెత్తబుట్టను తీసుకొచ్చి అలహాబాద్ హైకోర్టులో పెడతారా, చెత్తబుట్ట ఎక్కడున్న చెత్తబుట్టే కదా అని డైరెక్ట్గా న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ గారిని ఉద్దేశించి కొన్ని పేజీల లెటర్ని గౌరవ అలహాబాద్ హైకోర్టు చీఫ్ జస్టిస్ వారికి రాతపూర్వకంగా రాసి ఆందోళన దిగారు. ఇది న్యాయ వ్యవస్థకు మచ్చ, చెడ్డ పేరు. న్యాయ వ్యవస్థ ప్రపంచ దేశాల ముందు తలదించుకునే పరిస్థితి వచ్చింది. ఏమైనప్పటికీ గౌరవ సుప్రీంకోర్టు కొలీజియం వారు స్పందించడం వల్ల మన దేశ పరువు కాపాడబడింది, న్యాయ వ్యవస్థ ఊపందుకొని తలెత్తుకోగలిగింది. గౌరవ న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారి యొక్క విషయాలను సోషల్ మీడియా ద్వారా చూసినా తెలుసుకున్నా నాకు మీకు ఒకటి అర్థమవుతుంది. ఏమిటయ్యా అంటే, సహజంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అంటే అందరికీ భయం ఉంటుంది. ఎందుకంటే IT raids చేస్తారు. ఈ మధ్య చూస్తున్నాం, రాజకీయ నాయకుల ఇళ్ల మీదకు, అధికారుల ఇళ్ల మీదకు, వ్యాపారవేత్తల ఇళ్ల మీదకు, విద్యావేత్తల ఇళ్ల మీదకు, వివిధ వ్యవస్థలలో ఉన్న వ్యక్తుల మీదకు, వ్యక్తుల ఇళ్ల మీదకు రైడ్ చేస్తూ ఉంటారు. వీరితో పాటు ఈడీ కూడా రైడ్ చేస్తూ ఉంటారు. ఎవరి ప్రోద్బలంతో? సెంట్రల్ గవర్నమెంట్ ప్రోద్బలంతో. కానీ ఏ రోజు కూడా న్యాయ వ్యవస్థలో ఉన్న కొన్ని చట్టాల ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ వారు న్యాయమూర్తుల మీద, న్యాయమూర్తుల ఇళ్ల మీద రైడ్ చేయడానికి సాహసించరు, ఈడీ వారితో సహా. మరి ఇది అలుసుగా తీసుకొని, ఇది అదునుగా చేసుకొని ఢిల్లీ హైకోర్టు గౌరవ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ గారు మరి ఆ 15 కోట్ల రూపాయలు ఆ నల్లధనమో తెల్లధనమో ఎక్కడి నుండి వచ్చాయి, అంత డబ్బుని ఎందుకని ఇన్కమ్ ట్యాక్స్ వారికి చూపించలేదు, అంత డబ్బుని బహిరంగంగానే బరితెగించి ఇంట్లో ఎలా దాచుకున్నాడు, ఈ విధంగా ఇలా ఎన్ని కోట్ల రూపాయలు నల్లధనం కలిగి ఉన్నారు అనే విషయం ప్రజలలో సందేహాలు ఏర్పడ్డాయి. ఇదే విషయం ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. గౌరవ న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారు ఇప్పుడు దొరికారు. ఇలా దొరకకుండా ఎంతమంది న్యాయమూర్తులు ఉన్నారు? ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలో కూడా ఒక శిష్టాన్ని తేవాలి.
గౌరవ న్యాయమూర్తుల ఇళ్ల మీద కూడా స్వచ్ఛందంగా IT, ED శాఖల వారు తనిఖీ చేసే అవకాశాన్ని గౌరవ న్యాయ వ్యవస్థ కల్పించాలి. అయితే ఇలా కల్పించడం వల్ల ఇంకో ప్రమాదం ఉంది. గౌరవ నిజాయితీ కలిగిన న్యాయమూర్తులు ఇలాంటి చట్టాల వల్ల ఇబ్బంది పడతారు కాబట్టి ఆ చట్టాలు తేలాలి. అది రాజ్యాంగం చూసుకుంటుంది. ప్రస్తుతం న్యాయమూర్తి యశ్వంత్ వర్మ గారు దొరికారు బహిరంగంగా 15 కోట్ల రూపాయల నల్లధనంతో. ఇంకా భారతదేశ వ్యాప్తంగా క్రింది స్థాయి గౌరవ న్యాయమూర్తి మొదలుకొని దేశ స్థాయి గౌరవ న్యాయమూర్తి వరకు ఎందరో ఇలాంటి నల్లధనాన్ని కలిగి ఉన్నారు. ఇంత నల్లధనాన్ని వారు బ్యాంకుల్లో దాచుకున్నారు, లేదా వాళ్ళ బంధుమిత్రుల పేర్ల మీదకి ట్రాన్స్ఫర్ చేశారు. విచారణ జరగాలి. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? న్యాయంగా సంపాదిస్తే ఇంత డబ్బు వస్తుందా? రాదు కదా. వారికి ఇవ్వబడిన అధికారాన్ని అమ్ముకుంటేనే కదా. న్యాయమైన తీర్పులను అన్యాయముగా మార్చడం వల్లనే కదా. అన్యాయమైన తీర్పులను న్యాయముగా మార్చడమే కదా. దాన్ని బట్టే కదా డబ్బు వచ్చేది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలలో ఉన్న పేదవారి కడుపులు కొట్టడం వల్లనే కదా. వారికి వ్యతిరేకమైన తీర్పులు ఇవ్వడం వల్లనే కదా. గౌరవ న్యాయమూర్తులకు నచ్చిన రాజకీయ నాయకులకు, రాజకీయ వ్యవస్థకు అనుకూలమైన తీర్పులు ఇవ్వడం వల్లనే కదా. గౌరవ న్యాయమూర్తులకు అనుకూలమైన కులస్తులకు, మతస్థులకు అనుకూలమైన తీర్పులు ఇవ్వడం వల్లనే కదా అంత డబ్బు వచ్చింది. ఖచ్చితంగా దీనిని దేశ ప్రజలు ఖండిస్తున్నారు. ఇంకా ఇలాంటి ఎంతమంది లంచగొండు పనులు చేసే న్యాయమూర్తులు ఉన్నారో దేవుడికే తెలియాలి. మనం ప్రార్థన చేద్దాం. ఇప్పుడు న్యాయ వ్యవస్థ మీద న్యాయమూర్తులలో ఈ సాతానుగాడు, ఈ చీకటి శక్తులు కొంతమందిలో జొరబడి ఇదిగో మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేస్తున్నారు. అలాగని న్యాయ వ్యవస్థలలో ఉన్నత భావాలు కలిగిన న్యాయమూర్తులు లేకపోలేదు. వాళ్ళు ఉండబట్టి, ఆ మహానుభావులను బట్టి ఇప్పటికీ రాజ్యాంగం బ్రతికుంది, దేశ ప్రజల హక్కులు బ్రతికున్నాయి, చట్టాలు బ్రతికున్నాయి, భారతదేశము బ్రతికుంది. ఆ న్యాయమూర్తులు ఉన్నారు కాబట్టి ఈరోజు మన స్వేచ్ఛగా మన హక్కులు మనం వినియోగించుకోవడానికి ముందుకు వెళుతున్నాం, న్యాయ పోరాటాలు చేస్తున్నాం. ఆ మహానుభావులందరికీ శిరస్సు వంచి పాదాలకు నమస్కారం చేస్తున్నా. ఆ నిజాయితీ పరులు కలిగిన న్యాయ వ్యవస్థలో ఉన్న న్యాయమూర్తులు క్రింది కోర్టు మొదలుకొని పై కోర్టుల వరకు ఉన్న వారందరికీ పాదాభివందనాలు చేస్తున్నా. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం నేను చెప్తున్నా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాలంలో మనుధర్మశాస్త్రం బుసలుగొట్టి మన మీద ఊదేది. మనుధర్మశాస్త్రం బుసలు కొట్టింది. మనుధర్మశాస్త్రము కొండ చిలువై ఎస్సీ, ఎస్టీ, బీసీలను, ఓసీలలో ఉన్న అణగారిన వర్గాలను మృంగివేసింది. మనుధర్మశాస్త్రంలో బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు మాత్రమే న్యాయం, మిగతా కులాలకు అన్యాయం. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఎంత దుర్మార్గం చేసినా, ఎంత అన్యాయం చేసినా, ఎన్ని అఘాయిత్యాలు చేసినా, ఎన్ని చట్ట వ్యతిరేకమైన పనులు చేసినా వాళ్ళను కాపాడుకునే చట్టం ఆ మనుధర్మశాస్త్రంలో ఉంది. మిగతా అణగారిన వర్గాలు నిజాయితీగా బ్రతికినా, న్యాయంగా బ్రతికినా వాళ్ళ మీద అజమాయిష్ చేసి వారి న్యాయమైన బ్రతుకుని అన్యాయంగా మార్చి అణగదొక్కే దరిద్రం కొట్టు శాసనం ఆ మనుధర్మ శాస్త్రంలో ఉంది. దీనిని ఒక్కడే, ఒకే ఒక్క మగాడు, ఈ దేశానికి ఇవ్వబడిన రత్నం, ముత్యం దేశ ప్రజలు సగర్వంగా తల ఎత్తుకునే విధంగా చేసిన, ప్రపంచ దేశాలు మెచ్చుకున్న నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అక్కడే ఎదుర్కొని, ప్రాక్టికల్గా ఎదుర్కొని ఈ మనుధర్మ శాస్త్రం అనే నాగుపావుని చంపాడు, దాని తల చెతగొట్టాడు. ఈ మనుధర్మ శాస్త్రం అనే కొండ చిలువను చీల్చి చెండాడి చంపివేశాడు. మనుధర్మ శాస్త్రాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా కాల్చి బూడిద చేశాడు. ఎప్పుడైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించి అమల్లోకి తీసుకొచ్చారో ఆ రోజు నుండి మనుధర్మ శాస్త్రం, మనువాదులు పతనమైపోయారు, దిగజారిపోయి అంతమైపోయి వర్ణ వ్యవస్థ ఖాళీ బూడిదైపోయింది. అయితే మరలా ఈ మనువాదులు మనుధర్మ శాస్త్రాన్ని అమలు చేయటానికి ఈరోజు ఆర్ఎస్ఎస్ రూపంలో, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే మతోన్మాద సంస్థల రూపంలో బీజేపీని ఒక రాజకీయ పార్టీగా చేసి, వేదికగా చేసి, ఇప్పుడు గతంలో బుసలు కొట్టిన నాగుపాములాగా బుసలు కొట్టిన మనుధర్మ శాస్త్రాన్ని, కొండ చిలువలాగా అన్ని వర్ణ వర్గాలు మింగివేసిన మనుధర్మ శాస్త్రాన్ని బీజేపీ ద్వారా అమలు చేయటానికి భారతదేశంలో గల అన్ని వ్యవస్థల్లోనికి చొరబడ్డారు. వారి విషాన్ని ఎక్కించేశారు. మనుధర్మ శాస్త్ర విషాన్ని మరలా ఎక్కించేశారు. ఇటు రాజకీయ వ్యవస్థలో ఉన్నారు, న్యాయ వ్యవస్థలో ఉన్నారు, వ్యాపార వ్యవస్థలో ఉన్నారు, విద్యారంగ వ్యవస్థలో ఉన్నారు. అన్ని వ్యవస్థలలో ఈ మనుధర్మ శాస్త్రాన్ని ప్రేమించే మనువాదులు జొరబడి మరలా ఈ అణగారిన వర్గాల మీద మనుధర్మ శాస్త్రం బొసలు కొట్టే విధంగా నాగుపాములాగా, మనుధర్మ శాస్త్రం కొండ చిలువలాగా మింగేలాగా వారి అధికారాన్ని చలామణి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ మనుధర్మ శాస్త్రం, ఈ మనువాదులు మరలా న్యాయ వ్యవస్థలో న్యాయమూర్తుల రూపంలో రూపాంతరం చెందారు. ఈరోజు గౌరవ న్యాయస్థానాల్లో బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే ఆషామాషికని విషయం కాదు. గౌరవ న్యాయమూర్తి ఏ కులం వ్యక్తో ఆ కులానికి సంబంధించిన గౌరవ అడ్వకేట్ వారు వెళ్తేనే న్యాయమైన తీర్పు వస్తుంది. అక్కడ కూర్చున్న న్యాయమూర్తి కులం, వారి ముందుకు బాధితుల పక్షాన అప్పీరయ్యే గౌరవ అడ్వకేట్ వారి కులం ఒకటైతేనా అన్యాయమైన కేసును కూడా న్యాయంగా మార్చగలరు. లేకపోతే న్యాయమైన కేసును కూడా అన్యాయంగా మార్చి తప్పుడు తీర్పులు ఇస్తున్నారు. ఎవరైతే న్యాయమూర్తి స్థానంలో కూర్చున్న గౌరవ న్యాయమూర్తి వారు ఏ మతానికి చెందిన వ్యక్తో, ఏ మతాన్ని అనుసరిస్తాడో, ఏ మతాన్ని ద్వేషిస్తాడో ఆ స్వభావం కలిగిన గౌరవ అడ్వకేట్ వారు వెళ్తేనే సంబంధిత వ్యక్తులకు న్యాయం జరిగింది, లేకపోతే అన్యాయం జరిగింది. ఇప్పుడు కూడా గౌరవ న్యాయస్థానాల్లో గౌరవ న్యాయమూర్తులు కుల మతాలను ఆధారం చేసుకొని, ప్రాంతీయతను ఆధారం చేసుకొని, పార్టీలను ఆధారం చేసుకొని, వారికి నచ్చిన మీడియాను ఆధారం చేసుకొని ఇలాంటి మనుధర్మ శాస్త్రాన్ని మరలా అమలు చేస్తున్నారు, ప్రజలను నాశనం చేస్తున్నారు. అందరూ కాదు సుమా, కొంతమంది న్యాయమూర్తులు మాత్రమే, కొంతమంది న్యాయమూర్తులు మాత్రమే. కాబట్టి భారతదేశ పౌరులుగా మనం మేలుకొని మనం అందరము ప్రార్థన చేద్దాం. ప్రాముఖ్యముగా క్రైస్తవులు, పాస్టర్లు, ఫెలోషిప్లు, మినిస్ట్రీ నాయకులు మన మన సంఘాల్లో ఈ మనుధర్మ శాస్త్రం న్యాయ వ్యవస్థలో జొరబడి, న్యాయమూర్తులలో జొరబడి మన మీద బుసలు కొడుతుంది కాబట్టి, మనల్ని మృంగడానికి కొండ చిలువలాగా నోరు చాచింది కాబట్టి అభినవ అంబేద్కర్లమై మనం అందరం దాన్ని చీల్చి చండాడి దాన్ని తల చిత్తగొట్టే విధంగా ముందుకు సాగాలని కోరుతున్నా.